నా సర్వే కూడా చెప్తాను. బీజేపీ, తెలుగుదేశం, పవన్ కళ్యాణ్ కలిసి పోటీ చేస్తే మనకు 117 సీట్లు వస్తాయి. ఆ ముగ్గురు కానీ విడిపోతే 132 సీట్లు మనకు వస్తాయి. జగన్ గారు మరలా ముఖ్యమంత్రి అవుతారు. రాసి పెట్టుకోండి. ఈరోజు ఈ సమావేశంలో నేను చెప్పింది మీరు నోట్ చేసి పెట్టుకోండి. ఇదే జరుగుతుంది. ఎన్ని శక్తులు ఒకటైనా సింహం సింగల్గానే వస్తుంది. ఏమి చేయలేరు జగన్మోహన్ రెడ్డి గారిని, వెంట్రుక కూడా పెరకలేరు. సంక్షేమ పథకాలు ఇచ్చాం, అనేక పథకాలు ఇచ్చినాం, బ్రహ్మాండంగా ప్రజల్లో తిరుగుతున్నాం. ఎప్పుడూ కూడా ఇళ్లలో కూర్చోలేదు. అంతలో కరోనా టైంలోనే నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, అధికారులు కానీ అందరం కూడా ప్రజల మధ్య ఉన్నాం. పత్రికా విలేకరులు అందరం కూడా ఎక్కడా వెనకడుగు వేయలేదు. మన ధైర్యం అదే. మనం ధైర్యంగా గ్రామాల్లోకి వెళ్ళి మేము ఈ పని చేశామని చెప్పుకునే హక్కు, ధైర్యం, దమ్ము మన పార్టీ నాయకులు, కార్యకర్తలకు తప్ప ఇంకెవరికి లేదు. మనం చేశాం, ప్రతి గడప దొక్కాం, అనేక సంక్షేమ పథకాలు ఇచ్చాం. ఇవన్నీ కూడా చెప్పి మనకు సహాయం చేయమని చెప్పి అడగాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఒకటి ఆలోచించండి, ఈరోజు గ్రామాల్లో తీసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు ఇతర పార్టీల్లో లేరు. వెతుక్కోవాలి వాళ్ళ నాయకుల కోసం, కార్యకర్తల కోసం. మనకు ఆ పరిస్థితి లేదు. కరుడు కట్టిన జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అన్ని గ్రామాల్లో ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం ప్రాణాలు సైతం తెగించి ముందుకు నడిచే కార్యకర్తలు మన పార్టీలో ఉన్నారు. అవతల వాళ్ళ విషయం మనకు అనవసరం. ప్రజలకు మనం మేలు చేశాం. పార్టీలు చూడలేదు, కులాలు చూడలేదు, అందరికీ సంక్షేమ పథకాలు ఇచ్చాం. మనం ధైర్యంగా ముందుకు వెళ్ళి అన్ని గ్రామాల్లో కూడా వెళ్ళి మనం ఓటు అడిగే హక్కు, ధైర్యం మనకున్నాయి. ఈ 2 నెలలు దయచేసి మీ సొంత పనులు ఏదైనా ఉంటే పక్కన పెట్టి పార్టీ కోసం పనిచేయండి, అవసరం. మరలా ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారిని మనం ముఖ్యమంత్రిని చేసుకోవాలి. ఏ ముఖ్యమంత్రి కూడా ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వలేదు. ఈ ఎలక్షన్స్ గురించి కొన్ని విషయాలు మీకు తెలియజేస్తాను.
Madala multi speciality hospital, doctor Madala Venkata Tarun, consultant general and laparoscopic surgeon. మా వద్ద అన్ని ఆపరేషన్లు కోత లేకుండా లాప్రోస్కోపీ ద్వారా చేయబడును మరియు జీర్ణాశయ సమస్యలతో బాధపడుతున్న వారికి ఎండోస్కోపీ ద్వారా చికిత్స చేయబడును. మొలలు, ఫిస్టులాతో బాధపడుతున్న వారికి లేజర్ ద్వారా చికిత్స చేయబడును. అన్ని రకాల ఆపరేషన్లు 20% రాయితీతో చేయబడును. చర్మ వ్యాధి సమస్యలు, కంటి సమస్యలు, చెవి, ముక్కు, గొంతు సమస్యలు, పంటి సమస్యలకు చూడబడును. షుగర్, బీపీ మరియు విషజ్వరాలకు చూడబడును. మా హాస్పిటల్ నందు 24x7 emergency service తో పాటు అడ్మిషన్ సౌకర్యం, oxygen facility, laboratory, 24x7 pharmacy కలదు. Madala multi speciality hospital, S2 cinema complex road నుండి విజయమహల్ గేటుకు వెళ్లుదారి, 4వ వీధి, పొగతోట, nellore.
మీ స్నేహితులు, మీ బంధువులు ఇతర పార్టీలో ఉండొచ్చు. ఎక్కడైనా బజార్ సెంటర్లలో కానీ కూడళ్లలో కానీ మీతో కలిసినప్పుడు మన ప్రభుత్వం మీద, మన జగనన్న మీద విమర్శలు చేస్తే మీరు ఒప్పుకోవద్దు, తిప్పి కొట్టాలి, అక్కడికక్కడే ఖండించాలి. వాళ్ళు విమర్శలు చేయకుండా వాళ్ళ నోర్లు మూయించాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉంది. మన పార్టీ కోసం అందరూ కూడా కష్టపడి పనిచేయాలి. ప్రచారానికి వెళ్ళినప్పుడు ఒక్కొక్కరికి 2 ఓట్లు ఇస్తారు. ఒకటి ఎమ్మెల్యే ఓటు, ఒకటి ఎంపీ ఓటు. ఈ రెండు కూడా వాళ్ళకి గుర్తు చేయాలి. మీరు చెప్తేనే వాలంటీర్స్ నియమించాం గ్రామాల్లో. నాయకులను పక్కన పెట్టి వాలంటీర్స్ నియమించలేదు. ఈరోజు జగనన్న సైన్యం వాలంటీర్స్ గ్రామాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలతో పాటు మీరు ఏ పేర్లు అయితే ఇచ్చారో ఆ పేర్లనే మేము వాలంటీర్స్గా నియమించాం. వాళ్ళతో కూడా మాట్లాడండి. ఎలక్షన్ కమిషన్ డైరెక్షన్ ఇచ్చింది వాలంటీర్స్ జోక్యం చేసుకోకూడదని. మీ ప్రయత్నాలు మీరు చేసి మీ కృషి మీరు చేయాలని చెప్పేసి మీకు మనవి చేస్తా ఉన్నాను. ఇంకొకటి, వాలంటీర్స్కి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఫోన్లు చేస్తా ఉన్నారు. 50,000 ఇస్తాం, 1,00,000 రూపాయలు ఇస్తాం, మా పార్టీలోకి రమ్మని. ఈ కోవూరు మండలంలోనే ఇద్దరు వాలంటీర్స్ ఫోన్లు వచ్చినాయి. నిరంజన్ బాబు రెడ్డి గారు నంబర్ పట్టుకున్నారు, ఎంక్వైరీ చేయించాం. ఢిల్లీ నుంచి ఆ ఫోన్ నంబర్స్ వచ్చినాయి, ట్రేస్ అవుట్ చేశాం. ఇటువంటి వాటికి ఆస్కారం ఇవ్వకుండా నాయకులందరూ కూడా అప్రమత్తమై జాగ్రత్తగా ఉండాలని చెప్పి కూడా పార్టీ నాయకులకు కార్యకర్తలకు మనవి చేస్తా ఉన్నా. మన వాలంటీర్స్ అందరూ కూడా జగనన్న సైన్యం. ఎవరు కూడా డబ్బులు అమ్ముడు పోయేవాళ్ళు ఎవరు లేరు మన నియోజకవర్గంలో కానీ రాష్ట్రంలో కానీ ఏ నియోజకవర్గంలో కానీ. చాలా బాగా కష్టపడి పనిచేస్తున్నారు. పసిబిడ్డలైనా కూడా నిజాయితీగా పనిచేస్తూ ఉన్నారు. కాకపోతే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈ ప్రయత్నాలు చేస్తారు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. ఇంకా.